దాసలు రామ రామ.
తెలుగు దాసులు రామ రామ. చూడే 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 అక్క చూడే.
లేదు.
ఏంటిదే?
కొట్టుకుంటారు.
అంటే?
లైసెన్స్ లేదు చెల్లె.
ఓ, లైసెన్స్ లేదా?
కాలు గోరు కాడ నుంచి కంటి రెప్ప దాకా ఉనుక్కుంటావా ఏర్పడదా ఎవరికి మామిడికాయ. కానీ ఈ పొల్లయ్యే కాళ్ళు సిద్దిపేట మాజీ ఎమ్మెల్యే హరీష్ రావు కాళ్ళు. ఈ పిల్లదే ముక్కు పాములో వండుకునే కేసీఆర్ ముక్కు. చూడు ఎట్లుందో. మార్పు మార్పండ్రి యూరియా సంచుల కాడ గుద్దుకోవట్టు. తేనన్న తెలంగాణ తెచ్చిండు, కట్టనన్న కాళేశ్వరం కట్టిండు, ఈయనన్న నీళ్ళు ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఎవరికి కానీ అన్ని తీర్ల పెడితే ఏర్పడదు. ఒకసారి ఎండినప్పుడే దొయ్యండినప్పుడే ఏర్పడుతుంది. లక్ష్మీ దినము శుక్రవారం నాడు కరకర కరకర పొద్దు వడవంగా కర్రావు లెంకలయ్యంగా బిడ్డకు జన్మనిచ్చినమ్మా. అందుకే అంటారు పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం తేజస్సు ఉంటుందట.
మరి తెలంగాణ పుట్టినోళ్ళ మోకాలే
మబ్బ కాలిపోతాయి. కథకాడికి పండే మోకాలన్నీ గవ్వే, కథకాడికి ముచ్చట పెట్టే మోకాలన్నీ గవ్వే, కథకాడికి నడుమంత్రాల పోయే మోకాలన్నీ గవ్వే. ఒగోగాడోళ్ళకు ఒక్కదానికి ఓబుది కాకపోతే పక్క పండు దాన్ని గిచ్చి తోలకపోతారు. ఆ మోకాలన్నీ గవ్వే. బిడ్డను చూసుకున్న తల్లి సంబరపడుతుంది, తండ్రి సంబరపడుతున్నాడు అమ్మా. నలుగురు కొడుకులు మాకు చెల్లె పుట్టింది అక్కడ సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. కానీ నలుగురు కోడళ్ళు వాళ్ళు మూతులు ముక్కులు దింపబట్టింది రామో రామా. వాళ్ళు మూతులు ముక్కులు దింపబట్టింది రామో రామా.